ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన Rama katha Rasavahini రెండవ రోజు శ్రీరామతత్వము. పిప్పిని త్రిప్పికొట్టి చెరుకునందలి రసమును మానవులు జుర్రుకొనున్నటుల పుష్పము యొక్క అందచందములు చూడక తుమ్మెద ఎందలి మధువునే క్రోలినట్లు అగ్ని ప్రమాదమును యోచించక ప్రకాశముచే ఆకర్షితమై మిడుత దీపమును చేరునట్లు సాధకులు కావ్యమునందలి కరుణరసమునే లక్ష్యమందుంచుకుని మిగిలిన విషయములను విసర్జించవలెను. ఫలమునందలి విత్తనములు తోలు పిప్పి వేరుచేసి రసమునే అందుకొనుట లోక సామాన్యము. తోలు పిప్పి విత్తనములు లేక ఫలముండ చాలదు. ఫలమునకు పైకి మిచ్చితిమి కదాయని పైతోలు ఎట్టివారును భుజింపరు. విత్తనములు మృంగి జీర్ణించుకోలేరు. అటులనే రామఫలమునందు రాక్షస చరిత్రలు అను తోలును, దానవ ప్రవర్తనలు అను విత్తనములను, లౌకిక విషయములను పిప్పి పొరలు తెరలు అరలుగా అందులో కూడి ఉండును. కరుణారసముని ఆశించువారు పై వ్యర్థపు విషయ రసములను మనసును చేర్చక చరిత్రను పఠించుట ఉత్తమము. ఒకానొక సమయమున పరీక్షిత్ మహారాజు శుకునకు నమస్కరించి, స్వామి, చాలా కాలము నుండి నన్నొక సంశయము పీడించుచున్నది. దానిని తమరు తప్ప అన్యులు తీర్చలేరనియును నాకు తెలియను. తమరు వేరుగా తలంచక ఈ దాసుని సంశయమును నిర్మూలనము గావించుడు. ఇది ఏమనా, నేను మా వంశీయుల్లో ప్రప్రథమ నాయకుడైన మనువు మొదలు నేటి మా తాత తండ్రుల చరిత్రల వరకును వింటిని, పఠించితిని. ఎవరి చరిత్రల యందు చూచినను ఏదో ఒక మహర్షి రాజులను ఆశ్రయించి యుండుటయును, మహాజ్ఞానవృద్ధులైన పండితులు రాజాజ్ఞలలో వారల దర్బారులలో కూడియుండుటయును చేరియుండును. సర్వసంగ పరిత్యాగులైన ఋషులను లోకము మిథ్యయు బ్రహ్మసత్యమని గుర్తించిన పండితులను రాజులను ఆశ్రయించి యుండుటలో గల అంతరార్థమేమియో కారణము లేని కార్యము పెద్దలు తలంచరు, చరించరు. కాన ఈ సంశయమును తీర్చి నన్ను ధన్యును గావింపుమనగా శుకులు నవ్వి, రాజా, సరి అయిన ప్రశ్న గావించితివి, వినుము. మహానీయులైన ఋషులు, పవిత్రులైన పండితులు, నిజమైన లోకపాలకులు తాము గ్రహించిన సత్యములను, ఆచరించిన పవిత్ర కర్మలను, అందుకొన్న దైవానుగ్రహమును తోటి మానవులకు అందించి లోక సుఖశాంతులు చేకూర్చవలెనను వాంఛతో పరిపాలనా దక్షులగు రాజుల చెంత చేరి రాజులకిట్టి ఉత్తమ మార్గముల చిత్తములందు చేర్చి శాసనరీతిగా జనరంజకమగు ధర్మకర్మలను నియమించుచుండిరి. ఆనాటి రాజులే మహారుషులను ఆహ్వానించి పండితులను పిలిపించి రాజనీతిని తెలుసుకుని దానికి తగినట్లు శాసనములు నియమించెడివారు. ప్రజలకు ప్రభువే ప్రధాన రక్షకుడు అవుటచే ప్రభువు సర్వసుగుణ సంపన్నుడై సర్వధర్మ పరాయణుడై సమస్త విద్యా పారంగతుడై ఉండిన ప్రజల యొక్క యోగక్షేమములను పరిపాలనా విధానమును సక్రమమైన మార్గమున సలుపుగలరనీను లోక సుఖశాంతులను ఆశించి లోక సమస్త సుఖినో భవంతు అను లక్ష్యముతో రాజులను చేరెడివారు. ఇంతియే కాదు, సుఖదుఖదాయకుడు గోలోకవాసుడు అగు శ్రీమన్నారాయణుడు జన్మించునను వార్త వేదశాస్త్రములందు సూచించుటచే భగవద్దర్శనార్థమై అప్పటికప్పుడు రాజులను చేరుటకు వీలుగా నున్నదనీను, చేరినను దైవానందమును మనసారా అనుభవించ సాధ్యము కాదనీను ఆలోచించి కొందరు దివ్యదృష్టి గల మహానీయులు ముందుగానే ఆయా రాజులు కొలువు కూటముల చేరి దైవరాకకై తపించుచుందురు. అట్టివారే వశిష్ఠ, విశ్వామిత్ర, గౌతమ, గర్గ, అగస్త్య ఇత్యాది మహర్షులు. వీరులకేమి కొదవ? త్యాగులు విరాగులు అయిన ఈ ఋషులు రాజుల చింత చేరి వ్యర్థ ప్రసంగములు కావించుటకై వారి కొలువు కూటమున చేరలేదు. లేదా వారి కానుకలు అందుకొనుటకు కాని వారు అందించు తలభారపు బిరుదులను తగిలించుకొనుటకు కాని ప్రభువులను చేరలేదు. విశ్వనాథుని దర్శనమునకును ధర్మరక్షణ దీక్షకును లోకపాలురను చేరిరి. వేరు కారణము లేవీనూ లేవు. ఆనాటి రాజులు కూడాను దైవచింతన తత్పరులై ప్రజాపరిపాలనకు తగిన మార్గములను పండితుల వలనను ఋషుల వలనను తెలుసుకొని తమకు తామే ఆశ్రములకు వెళ్ళుటయో లేదా వారలను రాజభవనమును రప్పించుటయో జరిపించిరి. ఆలోచించెడు వారు ఆనాడు స్వార్థరహితులగు ఋషులు, అధికార వాంఛారహితులగు పండితులు రాజులకు సలహాదారులుగా నుండుటచే ఆనాడు తిండి గుడ్డలకు కాని తీర్థగృహములకు కాని ఎట్టి కొరతయూ లేక నిత్య కళ్యాణము పచ్చతోరణములతో ప్రజాక్షేమమే ప్రభువు దేహముగను ప్రభువే ప్రజల గుండెగను తలంచి స్మరించి వరించి తరించిరి అని శుకమహర్షి మహర్షుల చర్యలను వాంఛలను నిర్ద్వంద్వముగా నిండు సభలో గంటవలే మ్రోయించెను. చూచితిరా, మహానీయులు ఏ పని చేసినను ఎవరితో చేరినను లక్ష్యము దైవతత్వముపై నుండుటచే సర్వకర్మలు ధర్మరూపమును ధరించి లోకమును ఉద్ధరించెను. పారాయణములు సలుపువేళ, పఠనము గావించువేళ లక్ష్యమును దైవభావమున చేర్చి కథలోని వంకరలను ఒంటిలోనికి చేర్చక నిశ్చల నిష్ఠతో నీతి నిజాయితీలను మదియందుంచి కర్తవ్యమును నిర్వర్తించవలెను. ధర్మ సంరక్షణార్థమై అవతరించు దైవము సమస్త ప్రాకృత లీలలను సాధారణ మానవుని వలె చేయుచుండును, చేయవలెను. కారణము లోకులకు ఆదర్శమునందించుటకు, అనుభూతులు కలిగించుటకు, లీలలు చూచుటకు సామాన్యమైనటువంటివిగా కంటికి కనిపించినను అందులోని రసము, సరసము, సౌందర్యము, పుష్టి విశ్వమును మోహింపచేయును, హృదయములు పరిశుద్ధపరచును, మనసులు మరిపించును, మాయను వదిలించును, మధురత్వమును అందించును. ప్రాకృతములుగా కనిపించు తన లీలలన్నీను అప్రాకృతములే, మాననీయములే, దివ్యములే. రామచరిత్ర వ్యక్తి చరిత్ర కాదు, విశ్వచరిత్రమనియే చెప్పవచ్చును. రాముడు సమిష్ట స్వరూపుడు, సర్వవ్యాపకుడు. రామచరిత్ర కొంతకాలము మాత్రమే జరిగినని తలంచరాదు. ఇది ఆద్యంతరహితమైన చరిత్ర. రామేచ్ఛ లేక చీమైనను కుట్టదు, ఆకైనను రాలదు. ప్రకృతి అందలి పంచభూతములు రామేచ్ఛ వలననే తమ తమ కర్తవ్యములను నిర్వర్తించుచున్నవి. దృగ్గోచరమగు సమస్త వస్తుజాలములందు గల ఆకర్షణ శక్తియే రామచంద్రుడు. ప్రకృతి ఆకర్షణ చేతనే లోకము జరుగుచున్నది. ఆకర్షణే లేకున్నా ప్రకృతే లేదు, అనగా రాముడు లేకున్నా లోకమే లేదు. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.